అక్కడక్కడ అన్ని సెంటర్లలో పనిచేసి మరి ఈరోజు పబ్లిక్ గార్డెనే కేంద్రంగా నేను వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. జస్ట్ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు చెప్పాలి.
Close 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 speakers ఏం లేదు ఇక.
అందరికీ నమస్కారములు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చిన్న శ్లోకం అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మైసి గురు అంటే ఇక్కడికి వచ్చిన అందరి గురుకి నా నమస్కారములు. ఇంకోటి ఏంటంటే యోగా అంటే ప్రాచీనం అంటే శివునితో ద్వారా మనకు చాలా దేవుడు ఎలా మన ఆశీస్సులు ఉంటాయో మన సుత డైలీ యోగా ఒక ప్రాణశక్తి అంటే ప్రాణాయామ విలోమ అనులోమ కపాలభాతి ఇది మీరు చేసిన చేయకపోయినా డైలీ సూర్య నమస్కారాలు ఒక పన్నెండు చేస్తేనంటే మనం హెల్తీగా ఉంటాం, దేవుడి సుధా మనకు ఆశీర్వదిస్తాం. అందరికీ thank you.
Right Bhaskar గారు, అభినందనలు మీకు. ఇప్పుడు ఆ, సార్ దామోదర్ సార్, యోగా డే సందర్భంగా మా యోగా సాధకులకు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో విజేతలకు.